కామారెడ్డి యాదవ సంఘం ఆధ్వర్యంలో పట్టణ యాదవ సభ్యులు పెద్ద ఎత్తున శ్రీ బురుగు మైసమ్మ బోనాల పండుగ జరుపుకోవడం. ఈ సందర్భంగా మైసమ్మ తల్లిని వర్షాలు సమృద్ధిగా కురవాలని, పంటల దిగుబడి పెరగాలని, వ్యాపారాలు లాభాలతో నడవాలని, ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని మైసమ్మ తల్లిని కోరడం జరిగిందని పెద్ద ఎత్తున మహిళలు అమ్మవారికి బోనాలు సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అర్కల ప్రభాకర్ యాదవ్, జిల్లా అధ్యక్షులు yadhav sangam, అటికల కృష్ణ యాదవ్, కన్నిబోయిన అశోక్ యాదవ్, కుంబాల లక్ష్మణ్ యాదవ్, గంగారం యాదవ్, ఆంజనేయులు, కన్నిబోయిన మురళి, చంద్రము, లింగం యాదవ్, మల్లేష్ యాదవ్, రాజేష్ యాదవ్, రాజు, ప్రకాష్, వెంకట్, కృష్ణ మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పడతలే ఇల్లు పైకి.
పట్టణ యాదవ సంఘం ఆధ్వర్యంలో తొమ్మిదవ వార్షికోత్సవం ఈరోజు బోనాల పండుగ, బురుగు మైసమ్మ యొక్క పండుగ ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. మంచి వర్షాలు కురవాలి, రైతులు మంచి పంటలు పండించాలి, భూమి నుంచి బంగారాన్ని వాళ్ళు పండించుకోవాలని చెప్పేసి సందర్భంగా మైసమ్మని కోరుకుంటూ ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా యాదవ సంఘ కుటుంబ సభ్యులందరూ కూడా పెద్ద ఎత్తున బోనాల పండుగ చేయడం జరిగింది.
ఆధ్వర్యంలో అమ్మవారికి పెద్ద ఎత్తున బోనాలు సమర్పించడం జరుగుతుంది. ఈ వార్షికోత్సవం తొమ్మిదవ వార్షికోత్సవం ప్రతి సంవత్సరం పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. ముఖ్య కారణం అందరు రైతులు, వ్యాపారస్తులు బాగుండాలని, వర్షాలు సమృద్ధిగా కురవాలని, అందరూ ఆరో ఆరోగ్యాలతో రైతులకు పంటలు పండాలని, వ్యాపారస్తులకు వ్యాపార వృద్ధి జరగాలని, విద్యార్థులు కానీ యాదవ సోదరులు రాజకీయంగా ఎదగాలని రకరకాల మొక్కులతో అమ్మవారికి బోనాలు చేయడం జరుగుతుంది. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని ఈ సందర్భంగా యాదవ సంఘం తరఫున మేము తెలియజేస్తున్నాం. ఈ వేడుకలు రోజు రోజు ఘనంగా చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా వర్షాలు కురవాలని.
అమ్మవారిని కోరడం జరిగింది. జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్, జై యాదవ్.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.